నమస్తే అండి, Shylaja Creation ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు 7 శనివారాల వ్రతం ఏ విధంగా నేను చేసుకున్నానో మీకు చూపించాలనిపించింది, చూపిస్తున్నానండి. కోరికలు తీర్చే కొంగు బంగారమైనటువంటి వెంకటేశ్వర స్వామి కలియుగంలో అవతరించి మన కోసం మనకొచ్చే కష్టాలను తీర్చడానికి అవతరించినటువంటి మహావిష్ణు స్వరూపం శ్రీనివాసులు. ఈ 7 శనివారాల కథ చాలా చాలా అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఈ సప్త శనివారాల వ్రతం చేసుకుంటే సప్త శనివారాలతో పాటు ఒక వారం వడ్డీ, అనగా మొత్తంగా 8 శనివారాలు ఈ పూజ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే సూర్యోదయానికి ముందే లేచి ఇల్లు శుభ్రం చేసుకొని తలంటు స్నానం చేసి స్వామివారి పీఠాన్ని అలంకరించుకొని పూజ చేసుకోవాలి. ఆ రోజు రాత్రి పూట కానీ మధ్యాహ్నం పూట కానీ ఒకటే పూట భోజనం చేయాలి. అయితే రాత్రి పూట భోజనం చేస్తే మంచిది అంటారు. ఆరోగ్యరీత్యా ఏదైనా అనారోగ్య సమస్యలుంటే మధ్యాహ్నం భోజనం చేయొచ్చు. ఈ విధంగా అయితే నేను చేసుకున్నాను, చాలా సంతోషం అనిపించింది. నేనైతే ఫస్ట్ నండూరి గారి వీడియో చూశాను, తన పెట్టినటువంటి విధానం చాలా నచ్చింది, అందుకని నేను కూడా చేసుకుందామని చేసుకున్నాను. చూడండి, ఇక్కడ 7 సార్లు పిండి తీసుకున్నాను. ఈ వరి పిండి అంటే బియ్యం పిండిని తీసుకున్నాను. అది 7 కొలత అయితే బాగుంటుంది, వెంకటేశ్వర స్వామికి 7 ఇష్టం కదా, అందుకని. ఆ తర్వాత బెల్లం, నెయ్యి, పాలు ఇవన్నీ కూడా పోసి దీన్ని ముద్దగా చేసుకోవాలండి. కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ కలిపి ముద్దగా చేయాలండి. ఆ తర్వాత దీన్ని 7 భాగాలుగా విభజించి 7 పిండి ప్రమిదలను చేసుకోవాలి. పిండి ప్రమిదలు మీకు అందరికీ కష్టంగా అనిపిస్తే సులువైన మార్గం చూపిస్తాను. పిండి కొద్దిసేపు అలా పక్కకు పెట్టేసి ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని దానిపైన కొన్ని నువ్వులు వేసి కొంచెం నీళ్లు చిలకరించి దీన్ని చిటపట అనేంత వరకు ఉంచి ఆ తర్వాత బెల్లం వేసి వీటిని నువ్వుల ఉండలుగా కట్టడం జరిగిందండి. ఇది శనీశ్వరుడికి చాలా ఇష్టం అన్నమాట, అందుకని అలా చేశాను. అయితే ఇది కొద్దిగా చల్లగైన తర్వాత మిక్సీ జార్లో వేసి ఆ తర్వాత కొద్దిగా బెల్లం వేసి గ్రైండ్ చేయాలి. ఆ గ్రైండ్ చేసిన తర్వాత మిక్సీ అయిపోయిన తర్వాత మెత్తగా అవుతుంది కదా. ఈ విధంగా అయ్యాక మనం ఒక్కొక్కటి ఈ విధంగా చూపించుకుంటూ 7 ఉండలు కట్టి శనీశ్వరుడికి నైవేద్యం పెట్టాలి. ఈ 7 ఉండలు తర్వాత 5 రకాల పులిహోర చేశానండి. ఒకటి చింతపండు పులిహోర, తర్వాత నువ్వులు పల్లీలు కలిపి నువ్వుల పిండి పులిహోర, తర్వాత నిమ్మకాయ పులిహోర, తర్వాత పంచదార పులిహోర, తర్వాత దద్దోజనం, 5 రకాల పులిహోర చేశానండి. ఇప్పుడు ప్రమిదలు చూపిస్తే మట్టుకు ప్రమిదలు ఈ విధంగా చేసి దీన్ని కొద్దిగా పెద్దగా చేసుకుంటే మట్టుకు బాగుంటుంది. చూడండి, పెద్దగా చేస్తే కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది, సులువుగా వస్తుంది. ఒక గ్లాస్ తీసుకొని టీ గ్లాస్లో బియ్యం పిండిని ఇలా వేసి ఆ తర్వాత దీన్ని అందులో పెట్టాలి. ఈ పిండిని, ముద్ద పిండిని పెట్టిన తర్వాత, అంటే మీకు చూపిస్తే లేట్ అవుతుంది అనిపిస్తుంది కానీ చేస్తే మాత్రం ఈజీగా అనిపిస్తుంది. దీనికి కొద్దిగా నెయ్యి రాసి ఇలా లోపలికి అనాలి. లోపలికని మనం బయటకు తీసేగానే మనకు ప్రమిద ఏ విధంగా వస్తుందో చూడండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, చూడడానికి బాగుంది కదా. ఇది అన్నీ ఒకే ఆకారంలో వచ్చేస్తాయి, చాలా చక్కగా కనిపిస్తుంది. ఇలా అనుకుంటే సులువుగా మనకు పిండి ప్రమిద అయిపోతుంది. ఇలా 7 ప్రమిదలు చేసుకోవాలండి. ఎంత సులువుగా ఉంది. ఇలా కొద్దిగా మీకు చూస్తుంటే ఆలస్యం అనిపిస్తుంది కానీ తొందరగా అయిపోతుందండి. ఈజీగా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది. ఊరికే ఏ ప్రాబ్లం లేకుండా సులువుగా ఈజీగా అయిపోతుంది. చూడండి. ఆ తర్వాత ఇదే విధంగా 7 ప్రమిదలను చేసుకున్నాను. ఆ తర్వాత వీటికి వెంకటేశ్వర నామాలను అలంకరించుకున్నాను. గంధం కుంకుమతో ఈ విధంగా పెట్టానండి. వెంకటేశ్వర నామాలంటే మీకు తెలియందే ఉంది, సులువుగా తెలిసిపోతుంది. చూడండి, ఇక్కడ ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ ఇలా పెట్టొచ్చు. కుంకుమని నీళ్ళల్లో కలిపి, లేకపోతే గంధం పెట్టి దానిపైన కుంకుమైనా పెట్టొచ్చు. ఏ విధంగానే మీకు ఎలా అనిపిస్తే అలా పెట్టొచ్చండి. చూడండి ఎంత బాగుంది. ఇలా పిండి ప్రమిదలు చేసిన తర్వాత నాకైతే పట్టలేని ఆనందమైందండి. మీకు ఎలా అనిపించిందో చూడండి. బాగా సులువుగా ఈజీగా అయిపోతాయండి. ఈ విధంగా 7 ప్రమిదలను చేసుకొని ఈ విధంగా పెట్టుకున్నాను. అయితే పైన మట్టుకు 3 బొట్లు పెట్టుకుంటారు, కొంతమంది 6 పెట్టుకుంటారు. నేనైతే ఓసారి 3, ఓసారి 4, ఒకసారి 7 అలా పెట్టుకున్నాను. 3 పెట్టుకొని ఒకవైపు వెలిగిస్తారు దీపాలను, అలా పెట్టుకున్నాను. ఇలా కూడా నాకు పెట్టుకోవాలనిపించి పెట్టుకున్నాను. తర్వాత 7 వత్తులను కూడా కలిపి ఇలా చేసి దీంట్లో నువ్వుల నూనెను వేసి వెలిగించాలి. 7 వత్తులను ఇలా గట్టిగా చేసి ఒకే వత్తిలా చేసి ఆ తర్వాత నువ్వుల నూనె వేసి దీపాలను వెలిగించాలండి. ఆ తర్వాత ఒక పీటను తీసుకొని ఆ పీటను శుభ్రంగా కడిగి దానిపైన అష్టదళ పద్మాన్ని ఈ విధంగా వేసుకొని అలంకరించుకున్నాను. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని ఇలా అలంకరించుకున్నానండి. స్వామివారికి గోవిందుడు కదా, గోవిందుడికి 3 నామాలతో అలంకరించాలని ఇలా పెట్టాను. గంధం పెట్టి ఆ తర్వాత కుంకుమ పెట్టి దాని చుట్టూ కూడా విభూతి పెట్టాను. 3 నామాల వాడు, 1000 నామాల వాడు వెంకటేశుడు, 3 నామాల ముద్దు శ్రీనివాసుడు. శ్రీనివాసుడికి కోటి కోటి దండాలండి. అయితే చేమంతి పుల్లు ఇలా అల్లుకొని దానిపైన గంధం కుంకుమ బొట్లు పెట్టి స్వామివారికి అలంకరించుకున్నాను. ఆ తర్వాత తమలపాకులకు కూడా 3 నామాలు ఈ విధంగా పెట్టుకున్నాను. ఈ 3 నామాలు పెట్టి ఆ తర్వాత ప్రమిదలను, పిండి ప్రమిదలను ఇలా అలంకరించుకున్నాను. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి, గణపతి, తర్వాత నామాలు, శంకు చక్రం ఉన్నటువంటి ప్లేట్ను తీసుకొని ఈ విధంగా చేసుకున్నాను. ఆ తర్వాత ప్రమిదలు వెలిగించుకున్నాము. అంటే ప్రమిదని ఏకార్తితో వెలిగించాలంటారు కదా, అందుకని ఏకార్తితోనే వెలిగించాను. ఈ విధంగా 7 ప్రమిదలను వెలిగించుకున్నామండి. ఆ తర్వాత ధూపాన్ని అగరబత్తులు వెలిగించాలి కదా, ఇటువైపు కాకుండా అటువైపు వెలిగించి పెట్టాను. ఈ సప్త శనివారాల కథ కోరికలు తీర్చేటువంటి కథ అని భక్తుల విశ్వాసం. వడ్డీ కాసుల వాడు కాబట్టి 7 కాకుండా ఇంకొక శనివారం ఎక్కువ చేసి 8 శనివారాలు పూజ చేస్తే స్వామివారు అనుగ్రహిస్తారనేటువంటి విషయం అండి. ఇక్కడ నేను చేమంతులు, గన్నేరు పూలు 2 పెట్టుకున్నాను. మీరు గులాబీలు కూడా పెట్టుకోవచ్చు, ఏ పూలైనా పర్వాలేదు. కానీ స్వామివారికి పసుపు రంగు పూలు అంటే చాలా ఇష్టం అంట, అందుకని అలా వేయడం జరిగింది. తులసిమాల, చేమంతుల మాల స్వామికి అలంకరించుకున్న తర్వాత చాలా సంతోషం అనిపించింది. చూస్తే అయితే మీకు సంతోషమే ఉంది కదా, నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఆ తర్వాత మనము గణపతి అష్టోత్తర శతనామావళి చదువుకోవడం, తర్వాత వెంకటేశ్వర స్వామి అష్టోత్తర శతనామావళి, లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళి, పద్మావతి అష్టోత్తర శతనామావళి, వీరందరి కూడా అష్టోత్తరాలు చదువుకుంటే చాలా మంచిదండి. ఆ తర్వాత ఇంకా స్వామివారికి నామాలు అన్నీ చదివిన తర్వాత నైవేద్యం ఏం చేశానని చెప్తున్నాను. 5 రకాల పులిహోరలు అని చెప్పాను కదా. చింతపండు, చక్కెరన్నం, నిమ్మకాయ, శనగలు, అమ్మవారికి శనగలు, స్వామివారికి ఏమో వడపప్పు, పానకం, పచ్చకర్పూర తీర్థం, చక్కెరన్నము. చక్కెరన్నం మీన్స్ పరవాన్నం అన్నమాట. పరవాన్నం, దద్దోజనం, నువ్వులన్నం, నిమ్మకాయ అన్నం. నిమ్మకాయ అన్నం మీన్స్ చిత్రాన్నము. తర్వాత చింతపండు పులిహోర. ఈ విధంగా చేసాము. కానీ ప్రతి శనివారం నాడు ఖచ్చితంగా మనము ఒక కొబ్బరికాయను సమర్పించుకోవాలి. చింతపండు పులిహోర అయితే తప్పకుండా చేయాలి. చూడండి ఎంత హాయిగా అనిపిస్తుందో, మనసుకైతే చాలా చాలా ప్రశాంతంగా అనిపించిందండి. సప్త శనివారాల కథ మీరు అందరూ కూడా తప్పకుండా చేసుకోండి. కోరికలు తీర్చేటువంటి చక్కనైన సులువైనటువంటి కథ సప్త శనివారాల వ్రతం అండి. చూడండి 7 దీపాలు వెలిగించడం, ఈ అలంకరణ చూస్తుంటే అయితే చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఆ తర్వాత నేను నామాలు, అక్కడ 3 కథలు ఉంటాయి.
ఈ భృగు మహర్షి ఉంటాడు కదండి, భృగు మహర్షి యొక్క గర్వభంగం, తర్వాత కుమ్మరి వారి భక్తి, కుమ్మరి మట్టితో చేసేటువంటి పువ్వు స్వామివారికి నప్పి స్వామివారు ఇప్పటికీ కూడా మట్టి పాత్రలో స్వామివారికి నైవేద్యం ప్రసాదిస్తారంటే స్వామికి అన్నింటికంటే భక్తి ఎక్కువ. చూడండి, ఈ భక్తితో ఎంతమంది ఏ విధంగా స్వామివారిని ఆకట్టుకున్నారో మనం కూడా అలాగే ఆకట్టుకుందాం. అరటి పళ్ళు కూడా పెట్టాలి, అయితే నల్ల ద్రాక్ష పళ్ళు కూడా పెట్టాలి. నేను నల్ల ద్రాక్ష పళ్ళు తెచ్చాను, తర్వాత మీకు చూపించలేదు, అది తర్వాత చూసి పెట్టాను అన్నమాట. వీడియోలో వచ్చిందో లేదో నేను కూడా పూర్తిగా చూడలేదు. ఇలా చేసుకొని తర్వాత స్వామివారికి మంచిగా మనస్ఫూర్తిగా మంగళహారతి ఇచ్చారనుకోండి, స్వామివారు మనల్ని తప్పకుండా అనుగ్రహిస్తాడు. మన పిల్లలు, వ్యాపారం, ఉద్యోగం, ఇల్లు అన్నింటికీ కూడా కోరికలు తీర్చేటువంటి స్వామి శ్రీ వెంకటేశ్వర స్వామి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. ఏడు కొండల స్వామి ఎక్కడున్నావయ్యా, ఎన్ని మెట్లెక్కినా కానారావేమయ్యా. ఏడు కొండల స్వామి, ఏడు కొండల స్వామి, నీవుండేదా కొండపై నా స్వామి, నేనుండేది నేలపై. ఓం నమో వెంకటేశాయ. ఈ విధంగా చేసిన తర్వాత అక్షంతలు సమర్పించుకొని స్వామివారికి టెంకాయ నైవేద్యం, కొబ్బరికాయ నైవేద్యం కూడా పెట్టాను. చూడండి ఎంత బాగుందో స్వామివారిని చూస్తుంటే రెండు కళ్ళు చాలడం లేదు కదా, నాకైతే ఇంకో రెండు కళ్ళు తెచ్చుకొని చూడాలనిపించింది, అంత బాగా అనిపించిందండి. ఈ వీడియో మీకు నచ్చిందా? తప్పకుండా అందరికీ షేర్ చేయండి. చూడండి, ఓం శ్రీ నమో వెంకటేశాయ, ఓం శ్రీ నమో వెంకటేశాయ, నమో వెంకటేశ, నమో తిరుమలేశ. Thank you అండి. Thank you for watching.